థియేటర్లో ప్రభాస్ రాజాసాబ్ సినిమా చూసి మీడియా ముందు నిప్పులు చెరిగారట విజయ్ థలపతి. సో మొత్తానికి పాన్ ఇండియా లాంగ్వేజ్ అంటే తెలిసిందే కదా, పాన్ ఇండియా రేంజ్లో మన ప్రభాస్ సినిమా రిలీజ్ అయింది. సో పాన్ ఇండియా స్టార్గా ఇప్పుడు ఎంతో అద్భుతమైన క్రేజ్లో ఉన్నటువంటి సినిమా చూడడానికి తమిళ స్టార్ హీరో విజయ్ థలపతి అయితే థియేటర్కి వచ్చినట్టుగా తెలుస్తోంది. ఆయన కూడా ప్రస్తుతం తన సినిమాలు మానేసి పూర్తి ఫోకస్ రాజకీయాల్లోకి వెళ్తున్నారు. జననాయకన్ అనే సినిమాని లాస్ట్ టైం రిలీజ్ చేసి ప్రస్తుతం సినిమాలకు అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి ఇక కేవలం రాజకీయాల్లోకే ఉండాలని డిసైడ్ అయిపోయినటువంటి విజయ్కి ఆల్రెడీ ఎమోషనల్ అయితే ఉన్నారని చెప్పొచ్చు. అయితే తాజాగా రాజసాబ్ సినిమాని థియేటర్లో చూసి ఆయన ఎంజాయ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. అసలు ఈ రేంజ్లో ఎవరైనా స్క్రిప్ట్ని ఎంచుకుంటారు? ఎందుకంటే ఒక పీక్ స్టేజ్లో ఉన్నారు ప్రభాస్. ఒకటా రెండా వరుసపెట్టి భారీ హిట్లు, ఆ రేంజ్లో హిట్లు అయితే అసలు ఎవ్వరూ తీయలేరు. ప్రభాస్ సినిమాల లైనప్ తీసుకుంటే కల్కి కానీ సలార్ కానీ ఏ రేంజ్లో హిట్ అయిందో మనం చెప్పనవసరం లేదు. మరి అలాంటి సినిమా తర్వాత చేసే సినిమా మారుతి దర్శకత్వంలో అంటే నేను షాక్ అయిపోయాను. కానీ ఈ రేంజ్లో ఉంటుందని అయితే నేను అస్సలు అనుకోలేదు. ఎందుకంటే కేవలం తెలుగులోనే కాదు, ప్రభాస్కి వరల్డ్ వైడ్ ఫ్యాన్స్ ఉన్నారు. ముఖ్యంగా చెన్నైలో అయితే విపరీతమైనటువంటి అభిమానులు ఉన్నారని థియేటర్లో ఆ సినిమాకి సంబంధించిన ఆ కల్ట్ని నేను ఫీల్ అయ్యానంటూ చెప్తున్నారు విజయ్ థలపతి. ఖచ్చితంగా ప్రభాస్ యాక్షనే అనుకున్నాం, కానీ ఇందులో కామెడీ, ఎంటర్టైన్మెంట్, రొమాన్స్ అన్నిటినీ ఇరగదీశారంటూ చెప్తున్నారు.